Hi friends, good morning. Tea అయితే తాగేసాము. పప్పు నానబెట్టాను. మినపప్పు వచ్చేసి నైటే నానబెట్టాను. మినప వడలు వేయమన్నారని మిక్సీ వేసాను. ఇంకొంచెం కూడా అది కూడా వేసేస్తాను మిక్సీ. ఇంకా సాంబార్కి అయితే కుక్కర్ పెట్టాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు, జీరా, పచ్చిమిర్చి మనం మినప రుబ్బిన దాంట్లో మిక్సీ వేసిన దాంట్లో ఇవన్నీ వేసేసాను. ఇంకా మొత్తం కొంచెం సరిపడినంత ఉప్పు వేసేసి మొత్తం కలిపేసుకుందాము. అల్లం, కొత్తిమీర, కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఎందుకంటే మనం వడ వేసేటప్పుడు పెద్ద పెద్ద ముక్కలు అయితే అస్సలు బాగోదు. సన్నగా కట్ చేసి ఇక్కడ వచ్చేసి ఒక పక్కన సాంబార్ అవుతుంది. ఇంకా ఆయిల్లో పోపు దినుసులు వేసాను. ఇంకా అవి వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసాను. ఈరోజు వచ్చేసి దోసకాయ టొమాటో కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా దానికోసం ఇది అవుతూ ఉంటుందిలే అని ఇంకా ఇదైతే వేగనిస్తున్నాను. వడల బ్యాటర్ వచ్చేసి ఒక పక్కన మినప వడలది ఉంచాను. ఇంక ఈలోపు టైం వేస్ట్ కాకుండా కర్రీ కూడా వేసేసాను. ఇంకా పప్పు కూడా ఉడికింది కాబట్టి కరివేపాకు, టొమాటో, పచ్చిమిర్చి వేసాను కాబట్టి అది మెదిపేసుకుంటాను. ఇక్కడ ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేగింది కాబట్టి దోసకాయ ముక్కలు యాడ్ చేశాను. మనం టొమాటో ముక్కలు మగ్గిన తర్వాత అన్నా వేసుకోవచ్చు, లేదంటే ఎలా కుదిరితే అలా చేస్తూ ఉంటాను. ఇంకా ఈ విధంగా ఇవి వేగుతూ ఉండగా పప్పు అయితే పక్కన మెదిపేసుకున్నాను సాంబార్ కోసం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం వేసాను. చెక్క లవంగాలు కూడా యాడ్ చేస్తున్నాను. ఒక్కొక్కసారి ఎండు కొబ్బరి అయితే వేస్తాను, ఇంకా లేదు అంటే ఈ విధంగా చేసేస్తూ ఉంటాను. చిక్కదనం కోసం ఎండు కొబ్బరి వాడుకోవచ్చు మనం గ్రేవీ బాగా ఉండటానికి. ఇంకా ఇక్కడ ధనియాలు కొంచెం మిక్సీ వేస్తున్నాను. దోసకాయ ముక్కలు మగ్గాయి కాబట్టి టొమాటో ప్యూరీ వేసాను. ఇంకా సాంబార్లో వచ్చేసి ధనియాల పౌడర్ కొంచెం వేస్తాను. ఇక్కడ దోసకాయ అవుతుంది. ఇంకా దానిమ్మ, చియా సీడ్స్ ఇంకా మిక్సీ వేసి ఇవన్నీ ప్రాసెస్ మీకు చూపించకుండా డైరెక్ట్ జ్యూస్ రెడీ అయిపోయిన తర్వాత గ్లాసులో వేయటం చూపిస్తున్నాను. డైలీ రొటీనే కదా, ఇంకా టైం అనేది మీకు బోర్గా ఉంటుందని నేను డైరెక్ట్ ఈ విధంగా చూపించి ఇంకా శ్రీవారికి అయితే ఇచ్చేసి నేను కూడా తాగుతాను. ఇక్కడ కీరా కట్ చేయాలి, సాంబార్ అవుతుంది. కీరా కట్ చేశాను, దోసకాయ కర్రీ అవుతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మినపవడల కోసం ఆయిల్ అయితే రెడీ చేసుకుంటున్నాను.
ఎందుకంటే ఆయిల్ కాగిన తర్వాత వేసేస్తే బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోతుంది కదా. ఇంకా పిండి రెడీ. ఇక్కడ వచ్చేసి సాంబార్ అయిపోయింది కాబట్టి రాగి జావ కోసం వాటర్ అయితే పెట్టాను. 2 స్పూన్లు గ్లాస్లో అయితే రాగి పిండి వాటర్లో కలిపి ఉంచాను. ఉండలు లేకుండా ఉండాలి కాబట్టి ఈ విధంగా డైలీ ఇలాగే చేస్తూ ఉంటాను. ఇంకా వడలు వచ్చేసి వేస్తున్నాను. సాంబారు, మినపవడ ఈరోజు బ్రేక్ఫాస్ట్. కర్రీ వచ్చేసి దోసకాయ టొమాటో. ఇంకా అదొకటి చాలు అన్నారు. కాకపోతే కొంచెం టొమాటో పచ్చడి చేశాను కదా నిన్న, అది ఉంది. ఇంకా ఈ విధంగా అయితే మినపవడలు వేస్తున్నాను. మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారు కామెంట్ రూపంలో తెలియజేయండి. వడ వచ్చేసి ఈ విధంగానే మినపవడలు మీరు చేస్తారా, ఇంకేమన్నా ప్రాసెస్ ఉంటుందా, ఇలాగే చేస్తారా, కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే Srinu Rani kitchen subscribe చేసుకోండి. లైక్ అనేది ఇవ్వటం మర్చిపోవద్దు. హైప్ అనే ఆప్షన్ యూస్ చేయండి. ఇంకా ఇవి ఒక్కొక్కటి అయిపోతూ ఉంటే నేను వేగిన తర్వాత తీసేస్తాను. ఎక్కువ ఇదిగోండి చూసారా ఎంత బాగా ఉన్నాయో. ఇంకా నెక్స్ట్ కూడా వేసేస్తాను. మొత్తం అయ్యాక కూడా మీతో షేర్ చేసుకుంటాను. డైలీ 10:30కి మన వీడియో అప్లోడ్ చేస్తాను. షార్ట్ ఒక్కొక్కసారి 2 పెడతాను, ఒక్కొక్కసారి ఒక షార్ట్ అయితే యూజ్ చేస్తాను. మీ మంచి కామెంట్ అనేది పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ అనేది ఇవ్వండి. నూనె ఐటెం కదా, చాలా స్లోగా వేయాలి. ఇదిగోండి రెడీ అయినాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఇలా మినపవడ కానీ పూరి కానీ అలా ఉన్నప్పుడు ఇంకా అత్తయ్య గారు కూడా ఇష్టపడతారని టేస్ట్ అనేది చూపిస్తాను. ఇంకా శ్రీవారు వచ్చేసి ఇస్తున్నారు. ఇదిగోండి సాంబారు మినపవడలు రెడీ. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Srinu Rani kitchen.
ఇంకా శ్రీవారికి టిఫిన్ అయితే ఇచ్చేస్తాను. ఇదిగోండి, ఈ విధంగా సాంబార్ కాబట్టి ఈ బౌల్లో అయితే ఇచ్చాను. ఇడ్లీ వడ సాంబారు సూపర్ అన్నారు. ఇంకా శారీస్ వచ్చేసి ఒకసారి ఇలా నేను వాషింగ్ మిషన్లో అయితే వెయ్యను, ఏ కలర్ ఏ దేనికి అవుతుందో అని ఈ విధంగా ఆరేసాను. మిగిలినవి వెయ్యాలి.